మరి రోజు పేపర్లో ఎందుకు రాస్తున్నారు? అంటే పేపర్లో రాస్తున్నారు, మరి వాళ్ళు ఎందుకు రాస్తున్నారు అబద్ధాలు?
ఏట్లలో ఎతుకులాడుకొని కూడా మేము
పైన నిలబడి కానీ తిరువూరులో ఇసుక దోపిడీ, ఇసుక దోలుతున్నారని రోజు ఆంధ్రజ్యోతి పేపర్ రాస్తుంది. అది నిజమా అబద్ధమా?
అబద్ధమన్నా, అబద్ధమే.
మరి ఆంధ్రజ్యోతి ఎందుకు రాస్తుంది అబద్ధాలు
ఇసుక జరిగితే ఎంతమంది ఖాళీగా ఎందుకు ఉంటారు సార్?
చెప్పండి.
ఎవరి కాళ్ళే పనికి వెళ్ళిపోయేవాళ్ళు.
ఒక్కొక్క నిమిషం. 2019, 2024 జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన రోజుల్లో విపరీతంగా అరాచకంగా ఇసుక గ్రావెల్ తోలేరా లేదా?
తోలేరు.
మరి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎక్కడైతే అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా గ్రావెల్ తోలారో ఆ ఫోటోలు, అంటే 3-4 సంవత్సరాల క్రితం గ్రావెల్ తోలిన ఫోటోలు ఇప్పుడు ఆంధ్రజ్యోతి తీసి తిరువూరిని నాశనం చేయదలుచుకుంది. చెప్పండి, ఏం చేద్దాం? నేను ఆంధ్రజ్యోతి రిపోర్టర్కి ఛాలెంజ్ చేస్తున్నా.
మీరే న్యాయం చేయండి.
మీరు ఏదైతే గ్రావెల్ ఫోటో పేపర్లు వేసారో అక్కడికి వెళ్దాము, దమ్ముంటే అది 100 రోజుల్లో తీసిన ఫోటోనా, జగన్ పాలనలో తీసిన ఫోటోనా ఛాలెంజ్ చేస్తున్నా. జగన్ పాలనలో తీసిన ఫోటోలు వేసి ఇసుక తోలుతున్నారు, గ్రావెల్ తోలుతున్నారు అని రాసే వాళ్ళకి ఓపెన్ ఛాలెంజ్. మీరు వేసిన ఫోటోలు తీసుకొని రండి, అవి మేము వచ్చిన తర్వాత తీసిన ఫోటోలు అయితే నేను రాజీనామా చేస్తా.
మనం వచ్చిన తర్వాత వేసిన ఫోటోలు కాదన్న ఇవి.
Open challenge. ఇంకొకసారి తిరువూరులో జరగని దాని గురించి కూడా ఏ నా కొడుకైనా జరిగినట్టు ప్రచారం చేస్తే ఇంటికి వచ్చి కొడతా. ఇదే చెప్తున్నా, ఇది చెప్పడానికే వచ్చా. జగన్మోహన్ రెడ్డి పాలనలో అక్రమంగా జరిగిన గ్రావెల్ త్రవ్వకాలు, ఇసుక, ఆ ఫోటోలు ఇప్పుడు వేసి ఇప్పుడు రాస్తున్నారంటే మీ ఉద్దేశం ఏంటి? అంటే తిరువూరులో ఎక్కడ నిర్మాణాలు జరగకూడదా? తిరువూరులో అభివృద్ధి జరగకూడదా? చెప్పండి.
తిరువూరులో కార్మికులు బతకూడదు, పని
మీరందరూ చూస్తున్నారు,
బతకూడదు, పనోళ్ళు బతకూడదు.
చేయకూడదు. ఏంటి?
ఇంతమంది, ఇన్ని వందల మంది కార్మికులు ఇసుక లేక పని లేక ఈ రోజు ఖాళీగా ఉంటే ఇక్కడ ఇసుక దోపిడీ జరుగుతుంది, గ్రావెల్ దోపిడీ జరుగుతుంది. ఆ రాసే నా కొడుకుని అడుగుతున్నా, నువ్వే ఫోటో అయితే వేసావో అక్కడికి వెళ్దాం రా. గోపాలపురం 26వ తారీఖున గోపాలపురం వెళ్తున్నాము. ఎవడైతే గ్రావెల్ ఫోటో వేసాడో అక్కడికి రండి. మీరు వేసిన ఫోటో జగన్మోహన్ రెడ్డి పాలన నాటి ఫోటో అని నేను నిరూపిస్తా, ఊరోళ్ళు చేత తెప్పిస్తా. మీరు వేసిన ఫోటో ఈ 100 రోజుల్లో ఫోటో అని మీరు నిరూపిస్తే నేను రాజీనామా చేస్తా.
నేను తిరువూరు డెవలప్మెంట్ కోసం పనిచేస్తున్నా. తిరువూరు అభివృద్ధిని అడుగడుగున అడ్డుకుంటున్న ఈ పత్రికల వాళ్ళకి ఓపెన్ గా చెప్తున్నా, మీకు దమ్ముంటే మీరు వేసిన ఫోటో ఏ ఫోటో అయితే వేసారో ఆ ఫోటో దగ్గరికి జనాన్ని తీసుకొని వెళ్దాం రండి. ఆంధ్రజ్యోతి రిపోర్టర్కి ఓపెన్ ఛాలెంజ్. ఇంకోటి, ఆంధ్రజ్యోతి రిపోర్టరు ఇక్కడ ప్రతిదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాస్తున్నాడు. ఎందుకు రాస్తున్నాడని నేను ఎంక్వైరీ చేశా. అతను గత స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏకొండూరు ఆంధ్రజ్యోతి విలేకరి వైసీపీ తరఫున ఎంపీటీసీగా పోటీ చేశాడు. వైసీపీ ఆఖరికి అధికారం కోసం లేదా 10 రూపాయలు సంపాదించడం కోసం ఇళ్లలో ఆడవాళ్ళను కూడా ఉపయోగించి రకరకాలుగా నన్ను ప్రభావితం చేయాలని చూస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి, ఒక 3-4 రోజుల్లో ఇసుకు సంబంధించిన సమస్య ఏదైతే ఉందో పరిష్కరిద్దాం. ఆగనండి. అవసరమైతే మన భవన నిర్మాణ కార్మికులే రోజు ఒక 10 మందో 20 మందో 30 మందో రీచ్లో నిలబడి ఇసుక తోలుతారు.
మాకు ఇసుకతో పాటు మట్టి కూడా కావాలి సార్.
నేను చెప్తున్నా, ఇక్కడ మనకి అన్ని సహజ వనరులు ఉన్నాయి.
ఎందుకంటే ఉన్నాయి సార్.
ఇంకొకటి, నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నా, ఈ 100 రోజుల్లో నేనేమన్నా తప్పు చేసి ఉంటే ఇంత ధైర్యంగా ఎవడన్నా ఇక్కడ నిలబడి మాట్లాడతారా? నేను మళ్ళీ చెప్తున్నా, ఈ 100 రోజుల్లో కొలికపూడి శ్రీనివాసరావు పలానా తప్పు చేశాడని ఎవరన్నా ఒక మాట చూపించండి, చెప్పండి, ఒక మాట చూపించండి. మీరు పేకాటాడి, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి, మీరు మీ పెళ్ళాన్ని నా దగ్గర పంపించి నా కాళ్ళ మీద పడి బయట మీ ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తుంటే నా కొడుకులారా ఎవరెవరు పెళ్ళాన్ని పంపిస్తున్నారు కూడా నేను పేర్లు కూడా చెప్తాను, ఇసుక బయటికి రాకుండా ఇక్కడ ఏమీ అభివృద్ధి జరగకుండా కొంతమంది నాయకులు వెనకుండి మీడియా వాళ్ళ చేత రాపిస్తున్నారు.
అవును సార్.
భవన నిర్మాణ కార్మికులు రోజు ఒక 30 మంది బీచ్కి వెళ్దాం.
Okay sir.
ఆ 30 మందికి ఆ రోజు కూలి నేను ఇస్తా. ఆ రోజు ఎవరికి అవసరమో వాళ్ళకి ఉచితంగా ఇసుక తోలుదాం. ఓకేనా? ఇంకా ఎవరు వ్యాపారస్తుల మీద ఆధారపడద్దు, నాయకుల మీద ఆధారపడద్దు. ఎవరికి అవసరమో వాళ్ళకి ఉచితంగా ఇసుక ఇద్దాం.
Sir okay.